హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. ఎప్పుడూ రాజకీయాలే కాకుండా కాస్త ఆట విడుపుగా ఉంటుందని ప్రస్తుతం మనం మరి హంసల దీవి వెళ్తున్నాము. హంసల దీవి అంటే తెలుసుగా మీకు. ఇక్కడ కృష్ణానది సాగర సంగమ ప్రదేశం అన్నమాట ఇది. అంతేకాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పెను తుఫానుకి మరి ఈ ప్రాంతం అంతా, ఏది దివిసీమ అంతా గజగజలాడినటువంటి ప్రాంతం కూడా ఈరోజు మీకు చూపిస్తాను. ప్రస్తుతం మనం విజయవాడ నుంచి అవనిగడ్డ వెళ్లే కరకట్ట ప్రాంతంలో ప్రయాణిస్తున్నాము. ఇప్పుడు ఆ విశేషాలు తెలుపుతాం. ప్రస్తుతం మనం మరి అవనిగడ్డ చేరుకున్నాము. అవనిగడ్డ నుంచి ఇక్కడ కోడూరు వెళ్ళే మార్గం గురించి చూస్తున్నాము. ప్రస్తుతం అయితే అవనిగడ్డ ఏదైతే ఉందో విగ్రహాలు ఇక్కడ కాలువ మీద ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని కొంతమంది ప్రముఖుల విగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం కోడూరు మార్గానికి సంబంధించి ఆ దిశగా మనం ముందుకు వెళ్తున్నాము. చూశారు కదా, ఇక్కడ మరి అవనిగడ్డ నుంచి కోడూరు వెళ్ళే రూట్లో మనం వెళ్తున్నాము. అక్కడ అక్కడ నుంచి మనం ఈ సాగర సంగమం కానీ లేకపోతే ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డిజాస్టర్ గురించి మహా పెను తుఫాను సంభవించిన ప్రదేశానికి చేరుకునే మార్గంలో ప్రస్తుతం మనం వెళ్తున్నాము. ఇక్కడ కొద్దిగా ఆ రేటు రోడ్డు అక్కడక్కడ కొద్దిగా కొంచెం ఇబ్బందులుగా ఉన్నప్పటికీ కూడా మొత్తానికి ప్రయాణం అయితే చాలా సాఫీగా సాగుతుంది. అంతేకాకుండా వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఆ చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంది. ఇంకా చల్ల చల్లదనంతో ప్రస్తుతం అయితే ఇక్కడ ఆ ప్రదేశాలు అయితే చాలా సుందర నందనవనం లాగా ఉన్నాయి. ఎందుకంటే ఇది ఈ ఈ ప్రాంతం ముఖ్యంగా చూసుకుంటే ఆ కృష్ణానది పరివాహక ప్రాంతం, దిగువ ప్రాంతం కాబట్టి ఇక్కడ నిత్యం వాటర్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ పంటలకైతే మూడు వందల అరవై ఐదు రోజులు ఢోకా లేదు. ఇక్కడ ప్రతి రోజు ఇంతే ఆహ్లాదకరంగా ఉంటుందని ఇక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. ఆ ఎందుకంటే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది. ఈ ప్రాంతం మరి కృష్ణమ్మ మరి ప్రవహించిన ప్రాంతం కాబట్టి కృష్ణమ్మ కడలి ఒడిలో ఉడుగు ఉడుకుతున్నటువంటి ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కోడూరు ఊరు దగ్గర ఉన్నాము. కోడూరు ఆ తొమ్మిది కిలోమీటర్లు ఉందని ఒక బోర్డు కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. కోడూరు మరి ఆ ఏదైతే మన అవనిగడ్డ నుంచి ఖచ్చితంగా పది కిలోమీటర్లు ఉంటుందన్నారు. అక్కడికి చేరుకుంటున్నాము. ప్రస్తుతం అయితే రోడ్డు వెంబడి ఇరువైపులా మరి పచ్చటి పొలాలు, చక్కటి మరి పచ్చటి తివాచీ పరిచినట్లుగా మనకు ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉన్నాయి. వరి చేలైతే చాలా ఆహ్లాదకరంగా, ఆహ్లాద ఆనందభరితంగా ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. వాటర్ అయితే చూడండి అబ్బా, ఎక్కడైతే మాత్రం ఎక్కడ ఇక్కడ పక్కనే రోడ్డు పక్కనే పెద్ద ఎత్తున ఒక ఆ ఆ, ఏదైతే కాలువ కూడా ఉంది. చూడండి, మీకు ఆహ్లాదకరంగా ప్యాడీ ఫీల్డ్ అయితే చాలా సుందరవందన నందనవనంగా ఉన్నాయి. వరి చేలు చాలా చక్కగా చల్లటి వాతావరణంలో చక్కటి ఆ, ఆహ్లాదకరమైన వాతావరణంకి వచ్చినట్టుగా మనం భావిస్తున్నాము. ఈ వాతావరణం మనకు బహుశా ఆ, మరి ఆ, దివిసీమలోనే కనిపిస్తుందా అన్నట్లుగా ఈ ప్రదేశాలు అయితే ఉన్నాయి. కొన్ని ప్రదేశాల్లో నాట్లు కూడా ఇప్పుడు వేస్తూ ఉన్నారు. నాట్లు వేసే మహిళలు కూడా ఇప్పుడు మనం చూసాము. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే నాట్లు అయితే బిగిన్ అయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో నాట్లు కూడా అయిపోయిన పరిస్థితి. ఇది ఇది నిజంగా ఈ వాతావరణం మరి అవనిగడ్డ అవనిగడ్డ పరిసర ప్రాంతాలలో మరి ఇలా కనిపిస్తుందా అన్నట్లుగా ఉంటూ ఉంది. ఎందుకంటే కృష్ణమ్మ మరి ప్రవహించిన ప్రదేశం అంతా ఇదా ఎలాగా సస్యశ్యామలంగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. చూడండి, ఎక్కడా కూడా ఏ ప్రదేశంలో కూడా మరి ఎక్కడా కూడా ఆ, మరి పచ్చటి ఆ, పొలాలు లేని ప్రదేశం లేనిదంటే అతిశయోక్తి కాదు. చక్కటి కొలనులు క- సరస్సులతో ఈ ప్రాంతం అంతా నిండి ఉంటుంది. సరస్సు చుట్టూరు చక్కటి కొబ్బరి నీ- కొబ్బరి చెట్లు కూడా ఆ, ఉన్నాయి ఈ ప్రాంతం అంతా. అంతేకాకుండా ఇక్కడ ఈ ప్రాంతంలో మరి మరొక విశేషం ఏమిటంటే ఆ, ఇక్కడ ఫుల్గా వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఆ, చేపల చెరువులు కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తుంటాయి. ఈ చేపలు ఆ చెరువుల నుంచి వచ్చేటువంటి ఆ, చేపలను మన రాష్ట్రం నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి కూడా ఇక్కడ ఇక్కడ నుంచి ఎగుమతి చేస్తూ ఉంటారు. అందుకే మన రాష్ట్రం ఆక్వా కల్చర్లో ఆక్వా డిపార్ట్మెంట్కు సంబంధించి నెంబర్ వన్ స్థానంలో దేశంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ అవనిగడ్డలో ఆక్వా కల్చర్కి సంబంధించినటువంటి ఆక్వా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉంటుంది. ప్రస్తుతం మనం కోడూరు చేరుకున్నాము. కోడూరు పరిసర ప్రాంతాల్లో బిగినయ్యాము మనం. ప్రస్తుతం ఇక్కడ ఒక దేవాలయం కూడా మనకు దర్శనమిస్తూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఇక నుంచి ఇక్కడ నుంచి మనం ఆ, కోడూరు నుంచి ఒక షార్ట్ కట్ లో మనం వెళ్తూ ఉన్నాము. ప్రస్తుతం అయితే ఇక్కడ ఒక బోర్డు అయితే దర్శనమిస్తూ ఉంది. పాలకాయ తిప్ప హంసల దీవి, పాలకాయ తిప్ప హంసల దీవి, నాగాయలంక అంటూ కొన్ని బోర్డులు అయితే వచ్చాయి. అంటే రెండు వైపులా వెళ్ళినా, ఈ రూట్ లో వెళ్ళినా కానీ ఈ రూట్ లో వెళ్ళినా కానీ ఈ రెండు ఊళ్ళు పాలకాయ తిప్ప కానీ లేకపోతే హంసల దీవి కానీ వచ్చే పరిస్థితి ఉందంటూ ఇక్కడ స్థానికులు అయితే మనకు తెలియచేయడం జరిగింది. వారు చెప్పినట్లుగానే మనం ముందుకు సాగుతున్నాము. ఇది కొంచెం కొద్దిగా ఈ ఈ మార్గం కొద్దిగా ఇరుకుగా ఉన్నప్పటికీ కూడా పర్లేదు, బాగానే ఉంది. ఇక్కడ ఏదైనా ఒక ఎక్కడైనా డౌట్ వస్తే అక్కడ అక్కడ వారిని అడిగితే అక్కడ ఖచ్చితంగా సమాధానం చెప్తున్నారు, మంచి రూట్ చెప్తున్నారు. ఇదిగో చూడండి, ఇక్కడ బోర్డు దర్శనమిస్తుంది. హంసల దీవి సాగర సంగమునకు దారి అంటూ ఇక్కడ ఒక బోర్డు అయితే మనకు దర్శనమిస్తుంది. ఈ బోర్డు ప్రకారం మనం ముందుకు సాగుతున్నాము. ప్రస్తుతం అయితే ఒక కాలువ దాటుతున్నాము. వంతెన దాటి ప్రస్తుతం అయితే మరొక రూట్ అయితే వచ్చాము. ఈ రూట్లో పయనిస్తే చాలా తొందరగా హంసల దీవి చేరుకోవచ్చు అని కొంతమంది చెప్తూ ఉన్నారు. ఆ మార్గం ప్రకారమే మనం ముందుకు వెళ్తున్నాము. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిదిన అధికారికంగా పద్నాలుగు వేల రెండు వందల తొమ్మిది మంది ఆ పెను తుఫానులో మరణించారని లెక్కలు చెప్తున్నప్పటికీ కూడా ముఖ్యంగా అనధికారికంగా దాదాపు యాభై వేల మంది ఈ పెను తుఫానులో మరణించినట్లుగా చెప్తూ ఉన్నారు.
అంకుల్ అని చెప్పండి. అంశం చూద్దురేనా? ఇంకోటి ఉందా? అదే అదే ఇదేనా? ఇదే రోడ్డా?
దాదాపు నాలుగు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు ఈ నష్టాన్ని, ప్రాణ నష్టమే కాకుండా ఆస్తి నష్టం కూడా సంభవించిందని చెప్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాము.
Okay, thank you.
ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిదిన ఏదైతే తుఫాను ఎక్కడ ఈ ప్రదేశంలో ఈ ప్రాంతంలో తుఫాను తీరం దాటింది, అప్పుడు ఆ అలలైతే ఆరు మీటర్ల ఎత్తున లేచాయని కూడా చెప్తూ ఉన్నారు. మరి మరొక మార్గానికి చేరుకున్నాము మనం. సాగర సంగమం ఇంకా ఆరు కిలోమీటర్లు ఉందంటూ ఇక్కడైతే ఉంది. హంసల దీవి అయితే గ్రామం అయితే ఒక కిలోమీటర్ ఉన్నట్టుగా ఒక బోర్డు అయితే మనకు దర్శనమిస్తుంది. అప్పుడు ఆరు మీటర్లు ఎత్తు ఎత్తుకు ఎగసినటువంటి అలలు ఈ ప్రాంతాన్ని ముంచేశాయి. దాదాపు వంద గ్రామాలు ఈ పెను తుఫానులో కొట్టుకుపోయాయి. దాదాపుగా నాలుగు గ్రామాలైతే అసలు నామరూపాలు లేకుండా చేపోయాయని చెప్తున్నారు. చూడండి, మనం చేరుకున్నాము. ఇక్కడ పక్కనే కొన్ని ఆ చేపల చెరువులు అయితే మనకు దర్శనమిస్తున్న పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మత్స్యకారులు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. మత్స్యకారులు ఈ చేపల వేటకు వెళ్తూ ఉంటారు. సముద్రంలో వేటకు వెళ్ళి ఆ చేపల ద్వారా చేస్తూ ఉంటారు. ఇక్కడ వన్యప్రాణ అభయారణ్యం కూడా ఉంది. ఇక్కడ వన్యప్రాణులకు ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదు అని ఒక బోర్డు అయితే ఉంది. ఈ ఏదైతే ఈ కృష్ణా అభయారణ్యానికి మనం ప్రవేశిస్తున్నామో ఇక్కడ పక్షులు కానీ ఇతర జంతువులను కానీ ఏమాత్రం మనం హాని కలిగించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి ఏదైనా చర్యలు తీసుకుంటే, ఏదైనా జరిగితే ఖచ్చితంగా పోలీసులు మన మీద చర్య తీసుకునే అవకాశం కూడా ఉంటుందని ఇక్కడ అధికారులు అయితే తెలియజేస్తున్న పరిస్థితి. మరికొద్ది సేపట్లోనే మనం ఇక్కడికి సముద్ర తీరానికి చేరుకుంటున్నాము. సముద్ర తీరమే కాదు, ఇది ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మరి పెను తుఫాను సంభవించినప్పుడు ఇక్కడే ఆ ఆ తుఫాను తీరం దాటినట్లుగా కూడా చెప్తూ ఉన్నారు. ఇది కృష్ణానదికి ఒక పాయ ఉంటుందండి. ఈ పాయ మీద ఆ ఈ ఈ పాయలో ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే నిర్మించారు. ఈ బ్రిడ్జి దగ్గర నుంచి ఈ మత్స్యకారులు ఈ బోట్లలో మనం పక్కన చూస్తున్నటువంటి ఈ బోట్ల ద్వారా ఆ సముద్రంలోకి వేటకు వెళ్తూ ఉంటారు, చేపల వేటకు వెళ్తుంటారు. ఈ సముద్రం వేటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ చేరుకొని ఆ ఆ వేట ద్వారా వచ్చినటువంటి చేపల్ని ఇతర ప్రదేశాలకు తరలిస్తూ ఉంటారు. ఇది ముఖ్యంగా ఇక్కడ చాలా బోట్లు అయితే మనం చూస్తున్నాము. మత్స్యకారులు ఆ మరి కొంతమంది ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. కొంతమంది అయితే వలలు ఇక్కడ కనిపి దర్శనమిస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఈ సముద్రంలో వేటకు వెళ్లేందుకు రాత్రులు ఆ మత్స్యకారులు ప్రయత్నిస్తూ ఉంటారు. రాత్రులు ఎక్కువగా ఈ వేట సాగిస్తూ ఉంటారు. పగలంతా విశ్రాంతి తీసుకొని లేకపోతే ఈ ఆ, మర పడవలకు మరి మరమ్మతులు చేసుకుంటూ ఆ, ఉంటారు. రాత్రులు ఖచ్చితంగా వీరు చేపల వేటకు వెళ్తారని మత్స్యకారులు ఇక్కడ చెప్తూ ఉంటారు. మనం చూడొచ్చు, ప్రస్తుతం మడ అడవులు అనేది ఇక్కడ మనకి తీర ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి. ఈ మడ అడవుల వల్ల సంభవించే సముద్రాల్లో సంభవించే ఉప్పెన్లు కానీ, తుఫాన్లు కానీ, మరి ఇతర ఆ, విపత్తుల నుంచి ఈ మడ అడవులు అయితే మనల్ని రక్షిస్తూ ఉంటాయని చెప్తుంటారు. మీరు చూస్తుంది ఈ ఈ వాటర్ తర్వాత ఉన్నటువంటి ఆ చెట్లన్నీ మడ అడవులు అని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని చాలా వాటికి రక్షిస్తూ ఉంటారు. రక్షిస్తూ ఈ అడవులు మడ అడవులు రక్షిస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు. తీర ప్రాంతంలో ఖచ్చితంగా ఈ మడ అడవులు కానీ ఇటువంటి చెట్లు కానీ ఉండటం వల్ల మనకు చాలా ప్రాణ రక్షణ ఉంటుందని, ఈ ప్రాంతం అంతా సురక్షితంగా ఉండేందుకు కాపాడేందుకు చాలా దోహదపడతాయని కూడా ఈ చెట్లు ఈ ప్రాంతం అని కూడా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రకృతి ఏదైనా సరే ఒక విపత్తు సంభవించడానికి ప్రకృతి ప్రకోపమే అంటూ ఉంటారు. మానవుడు ఏదైతే ప్రకృతితో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, చాలా ఆ ఏదైనా సరే ప్రకృతిని ఎదిరించి వెళ్ళటంతో వెళ్తే మరి ఇటువంటి విపత్తులు సంభవిస్తాయనడానికి కారణం కూడా చెప్పుకోవచ్చు. డెబ్బై ఏడు రో డెబ్బై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంభవించినటువంటి ఈ పెను తుఫానే మనకు సాక్షిభూతంగా నిలుస్తుంది. ఇక్కడ దాదాపు ఈ తుఫాన్లు ఈ తుఫాను వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి ముఖ్యంగా కొన్ని ప్రదేశాల్లో విశాఖపట్నం, బందరు ఇట్లా కొన్ని ప్రాంతాల్లో అయితే రాడార్ కేంద్రాలను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సముద్ర తీరం ఎలా ఉంది, తుఫాను ఏ విధంగా ఉంటుంది, వచ్చే తుఫాన్లు ఏ విధంగా వస్తాయి అనేది కూడా పక్కా సమాచారం తెలియజేయడం అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సంభవించిన దివి తుఫాను తర్వాత ఏర్పడిందని కూడా చెప్తుంటారు. ఈ దివి తుఫాను సంభవించిన సమయంలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా మనకు ఉన్నారు. ఆమె ఆమె నేరుగా మరి ఇక్కడికి చేరుకొని ఈ విపత్తునంతా ఆమె ప్రత్యక్షంగా చూశారు. ఈ కన్నీటి గాథలను విన్నారు. ఆమె చెలించిపోయారని కూడా చెప్తూ ఉన్నారు. దాదాపు యాభై వేల మందిగా పైగా కనిపించకుండా పోయిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఇక్కడ మనం ప్రస్తుతం అయితే చాలా దగ్గరగా వచ్చేసాము, సముద్ర తీరానికి చాలా దగ్గరగా వచ్చాము. ఇటీవలే కృష్ణానదికి పెద్ద ఎత్తున వరదలు రావడం జరిగింది. ఈ వరద ప్రాంతం, ఈ ప్రాంతంలో సాగర సంగమంలో ఇక్కడ మనం వెళ్ళే ప్రదేశంలో కూడా కొంత వరద వచ్చి ఆ సాగర గర్భంలో చేరినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. ఇది ముఖ్యంగా ఈ ప్రాంతానికి మనం చేరుకోవడం చాలా చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ హంసల దీవిలో కృష్ణానది దాదాపు పద్నాలుగు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఇక్కడికి వచ్చి చేరటం, ఆ పవిత్ర పుణ్యక్షేత్రాన్ని మనం, ఆ తీర్థాన్ని మనం దర్శించుకోవడం చాలా ఆ గ్రేట్ గా మనం భావిస్తున్నాం. ఇది చూడండి మీరు.
ఫ్రెండ్స్, ఇది ఈ ప్రాంతం మరొక ప్రత్యేకత కూడా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆ ప్రాంతాల్లో దివిసీమ ఉప్పెన సమయంలో ఇక్కడ మరి వచ్చినటువంటి ఈ తుఫాను ఇక్కడే తీరం దాటింది. ఇక్కడ తీరం దాటి పెను విషాదాన్ని కూడా మిగిల్చిందని చెప్తూ ఉంటారు. దాదాపు కొన్ని లక్షల మంది నిరాశ్రులయ్యారు. కొన్ని వందల మంది, వేల మంది ఇక్కడ ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఇక్కడే సరిగ్గా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మరి తుఫాను తీరం దాటడం, ఈ దివిసీమ మొత్తం ఉప్పెన వచ్చి మొత్తం ఆ మరి ఆ తుఫానులో అంతా బీభత్సం సృష్టించడం, ఇది చరిత్రలోనే చాలా మాయన మచ్చగా చెప్తూ ఉంటారు. ఆ సమయంలో దివిసీమ ఉప్పెన సమయంలో మరి ఈ ఇటువంటి విపత్తులను చూడటానికి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించిన పరిస్థితి. గుట్టలు గుట్టలుగా శవాలను ఇక్కడ పడేసి మరి తగలబెట్టిన పరిస్థితి కూడా అని చెప్తూ ఉంటారు ఇక్కడ ఈ ప్రాంతం వాసులు. అవనిగడ్డకు కొద్ది దూరంలోనే ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం ఉంది. దాదాపు పది పదిహేను కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ ప్రాంతం ఆ రోజున మరి విపత్తుకు ఒక సాక్షిభూతంగా ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ చూస్తున్నాము. పెను దివిసీమ ఉప్పెనకు మరి ఇదే నాంది అని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడి నుంచే మరి సముద్రం తీరం దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్లు ముందుకు వెళ్ళి ఇంత బీభత్సాన్ని సృష్టించిన పరిస్థితి. ఇది చరిత్ర ఉన్నంత వరకు కూడా మరిచి మర్చిపోలేనటువంటి దుర్ఘటనగా చెప్తూ ఉంటారు. దివిసీమ వాసులైతే ఆ విపత్తును గుర్తు చేస్తే ఉలిక్కి పడుతున్న పరిస్థితి కూడా ఇప్పటికీ వారి కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది ఈ ప్రాంతమే ఆ దివిసీమ ఉప్పెనకు కారణంగా చెప్తూ ఉంటారు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాము. ప్రస్తుతం చూస్తే మరి చాలా ఉధృతంగా అలలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఈ సాగర సంగమం మరి చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మరి కృష్ణానది నీరు వచ్చి చేరి దీంట్లోకి చేరడం అనేది ఒక అద్భుతమైన ఘట్టంగా చెప్తూ ఉన్న చెప్తూ ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఈ రోజు ప్రత్యక్షంగా ఇక్కడ చూసామన్నమాట. ఇది మరి మరికొన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కృష్ణానది సాగర సంగమంలో కలుస్తున్నటువంటి ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ హంసల దీవి అని గ్రామం దగ్గర ఈ సాగర సంగమం కలుస్తుంది. దాదాపు పద్నాలుగు వందల కిలోమీటర్లకు పైగా కృష్ణానది పయనించి ఇక్కడ సాగర సంగమం కలుస్తుంది. దీన్ని ఈ ప్రదేశాన్ని హంసల దీవి వద్ద కలుస్తున్న పరిస్థితి ఇక్కడ చూడండి. ఇక్కడ బంగాళాఖాతంలో కలుస్తున్నటువంటి ఈ సాగర సంగమం చాలా అద్భుతమైన ప్లేస్ గా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడికి యాత్రికులు సుదీర తీరాల నుంచి కూడా వస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ అలలైతే చాలా పెద్ద ఉధృతంగా ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ సాగర సంగమం కలుస్తుంది కృష్ణానది. మరి ఉత్సాహంగా చాలా బిరబిరగా పరుగులుడుతూ వస్తూ ఇక్కడ సాగర గర్భంలో కలుస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ప్రస్తుతం చూసుకుంటే ఇక్కడ చాలా మంది యాత్రికులు కూడా ఇప్పటికే వచ్చి ఉన్నారు. ఈ సాగర సంగమాన్ని వారు వీక్షిస్తూ ఉన్న పరిస్థితి. కొంతమంది ఇక్కడ ఆ యాత్రికులు ఇక్కడ వచ్చి ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరికొంతమంది ఇక్కడికి చూడడానికి చాలా సుదూర తీరాల నుంచి వచ్చారు. ఆ మీ పేరండి?
నా పేరు శ్రీకాంత్ అండి.
ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను హైదరాబాద్ వారాసిగూడ నుంచి వచ్చాను.
ఓ నైస్. ఏంటి అసలు ఇంత దూరం నుంచి వచ్చారు మీరు, ఏం చూద్దామని?
అంటే మాది యాక్చువల్గా కృష్ణా జిల్లా నందిగామ అండి. యాక్చువల్గా ఇప్పుడు ఉండేది హైదరాబాద్లో.
ఆ, ఆ, ఆ,
కానీ ఇక్కడ హంసలదీవి దగ్గర సాగర సంగమం అని రెండు కలుస్తాయి, సముద్రవాను నది కలుస్తాయి.
ఆ,
చూద్దాం, అది ఎంత మంచి ప్లేస్. ఒకప్పుడు దివిసీమ ఓపెన్ జరిగింది నైన్టీన్ నైన్టీ సెవెన్ లో జరిగింది అన్నారు కదా.
ఆ,
సో అది ఎలా ఉంటది, ఆ ప్రదేశాలు ఎలా ఉంటాయో చూద్దామని హైదరాబాద్ నుంచి వచ్చి చూద్దామని, పిల్లలతో వచ్చి చూద్దామని వచ్చాను నేను.
ఆ. ఓకే, ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి? ఎలా ఉంది ఇక్కడ?
ఇక్కడైతే చాలా బాగుంది, వాతావరణం అంతా ఆహ్లాదకరంగా ఉంది. సముద్రం ఒక అలల సౌండ్, ఒక భయంకరమైన సౌండ్ వినిపిస్తుంది, అసలు ఉధృతంగా వస్తుంది.
చాలా ఉధృతంగా వస్తుంది ఈరోజు. ఆ,
ఆ అలల సౌండ్ ఒక రకంగా ఏదో భయానక వాతావరణం లాగా ఉన్నది ఇక్కడ.
భయానక వాతావరణం. ఓకే, ఎంతమంది వచ్చారు ఇక్కడికి?
నేను మా భార్య పిల్లలు వచ్చామండి, పక్క వాళ్ళు కూడా వచ్చారు.
ఆ, ఓకే, చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం మొత్తానికి.
అయితే ఇక చూద్దాము, ఇక వాతావరణం బాగుంటుందండి. ఆ తెలంగాణ నుంచి ఆంధ్రాకి వచ్చాము, ఆంధ్రాలో ఇది చూస్తున్నాం అనమాట ఇప్పుడు.
ఓకే, కృష్ణానది సాగర సంగమం దగ్గర ఉన్నాము ప్రస్తుతం. మనం మనకు ఒక యాత్రికులు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ పేరు?
తెనాలి.
మీ పేరు?
నవీన్.
ఆ, ఏంటి ఎట్లా ఉంది పరిస్థితి ప్ర- ప్రదేశం?
ఇది బాగుంది చూస్తానికి.
ఉమ్,
మేము చా రెండు మూడు సార్లు వచ్చాం అప్పటికి ఇక్కడ.
ఓకే. ఆ,
ఆ, ఇది మామూలుగా దీనప్పుడు అయితే కార్తీక మాసం అయినా వనభోజనాలు అప్పుడు అయితే జనాలు బాగా వస్తూ ఉంటారు అక్కడ.
ఆ, ఆ, ఆ.
సండేస్ ఇక్కడ బాగా ఎక్కువ జనం వస్తూ ఉంటారు.
ఉమ్.
సో
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు కృష్ణానదికి వరదలు వస్తున్నాయి. వరదలు మరి సాగర గర్భంలో ఆ,
అల్ల అలలు ఎక్కువగా ఉన్నాయి. అలలు ఎక్కువగాను బాగా క్లైమేట్ బాగా చల్లగా ఉంది.
ఆ, ఇటు ఆ. ఇప్పుడు ఎలా ఉంది? ఎంతమంది వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తెనాలి తెనాలి నుంచి వచ్చారు.
మేము నలుగురు వచ్చాం. తెనాలి.
ఆ, ఎట్లా
మాది రే మేము ఉంటే మాది ఇక్కడ రేపల్లెలే.
రేపల్లిలో ఉంటారా? ఆ, ఆ, ఓకే, మొత్తానికి బాగా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం.
రేపల్లె రేపల్లె నుంచి వచ్చాం.
ఈరోజు చల్లగా కూడా ఉంది కదా?
ఆహ్లాదకరంగా ఉందని చూద్దా చూద్దామని వచ్చాం. ఎలా ఉందో ఏందనేది చూద్దామని వచ్చాం.
Okay, thank you.
చూశారుగా ఫ్రెండ్స్, ఎక్కడి నుంచో మరి ఇక్కడ ఈ ప్రదేశాన్ని చూడటానికి చాలామంది నిత్యం వస్తూ ఉంటారు, నిత్యం ఈ ప్రదేశాన్ని దర్శిస్తూ ఉంటారు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ ప్రాంతం అయితే, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఇదిగో మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం నుంచి కూడా కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడు ఇక్కడి నుంచి వస్తుంది. అది మనం తీరం మరి దూరంగా చూడవచ్చు, కృష్ణానది వాటర్ కూడా ఇక్కడ మిగిలే ఉంది ఇప్పటికీ. అక్కడ వాటర్ వచ్చినప్పుడు, కృష్ణానదికి వాటర్ వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో నుంచి కూడా వాటరు మరి బంగాళాఖాతంలో కలుస్తుంది, సముద్రంలో కలిసే పరిస్థితి ఉంటుందని కూడా మనకి ఇప్పటికీ తెలుస్తుంది. ఇది ఇటీవల కొద్ది రోజుల క్రితమే వచ్చినటువంటి ఈ కృష్ణానదికి సంబంధించినటువంటి వరదలు ఈ ప్రాంతంలో వచ్చి కృష్ణా మరి సముద్ర గర్భంలో కలిసినట్లు కూడా మనకి ఇప్పటికే ఆనవాళ్ళు తెలుస్తూ ఉంది. ఇదిగోండి, ఈ ప్రాంతంలోనే కృష్ణానది కూడా వచ్చి ఇక్కడ ఒక మరొక పాయ కలుస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఇప్పుడైతే ఈ సముద్రం చాలా ప్రశాంతంగా ఉంది. కానీ ఆ రోజున మరి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిది రాత్రి ఒక ప్రళయం అయితే జరిగింది. మరి రాకాసి అలలైతే ఈ ప్రాంతాన్ని ముంచివేశాయి. దాదాపు కొన్ని వేల మంది ప్రాణాలనైతే మరి తుడిచిపెట్టి తుడిచిపెట్టేసిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దివిసీమ ఉప్పెన చరిత్రలో, భారతదేశ చరిత్రలో కని విని ఎరగని ఒక మహా ఆ విపత్తుగా చెప్తూ ఉంటారు. ఇటువంటి విపత్తులు మరియు మరి సంభవించకుండా మరి ప్రభుత్వం అయితే కొన్ని చర్యలు అయితే తీసుకుంది. కానీ ప్రకృతి మాత్రం ఆ మనిషి మీద కోపం వస్తే మాత్రం, ఆగ్రహం వస్తే మాత్రం ఎప్పుడు తన ప్రతాపాన్ని చూపిస్తూనే ఉంటుందనే అనటానికి ఆ తర్వాత సంభవించిన ఆ తుఫాన్లే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రకృతి అనేది చాలా మరి చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రకృతితో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మనకు ప్రసాదించిన ఈ ప్రకృతి, దేవుడు ప్రసాదించిందే ప్రకృతి కాబట్టి ప్రకృతిని మనం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా మరి ఉండాలని కూడా చెప్తూ ఉంటారు. దాదాపు ఈ పెను తుఫానులో ముప్పై నాలుగు లక్షల మంది నిరాశ్రులయ్యినట్టుగా చెప్తున్నారు. వంద గ్రామాలు ఈ తుఫానుకి ఎఫెక్ట్ అయినట్టుగా చెప్తున్నారు. కొన్ని కొట్టుకుపోయినట్టు కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా నాలుగు గ్రామాలు అయితే సమీపంలో ఉన్నటువంటి నాలుగు గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినాయి. ఆ గ్రామంలో ఏది కూడా ఒక ఇల్లు కానీ, ఒక మనుషులు కానీ, పశువులు కానీ ఏవి కూడా మిగలలేదని ఆ ఆ రోజున మరి ఉన్నటువంటి పరిస్థితులను గురించి ఇక్కడ గ్రామస్తులు కూడా మనకు చెప్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే ప్రశాంతంగా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి వారు చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా ఈ ప్రదేశంలో విహరిస్తూ ఉన్నారు. ఈ ప్రదేశాన్ని ఆ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఇది చాలా సుందర నందనవనంగా ఉంటుంది. మీకు ఎక్కడ ముందుకు చూస్తే ఎక్కడా కూడా నీరు తప్ప మరేది కనిపించని పరిస్థితి. ఆకాశం, నీరు, సముద్రం కలిసినట్లుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఈ ప్రాంతం మన ఏదైతే ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక వరప్రధానిగా మారుతుంది. దాదాపు తొమ్మిది వందల డెబ్బై మూడు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి సుదీర తీరం ఉన్నటువంటి మన ప్రాంతం కాబట్టి ఇక్కడ మనకు ఇదొక దేవుడిచ్చిన వరంగా కూడా భావిస్తూ ఉంటారు. అందుకే ఈ ప్రాంతాన్ని వినియోగించుకుంటే మన రాష్ట్రం వాణిజ్యపరంగా కానీ ఇతర పర్యాటక పరంగా కానీ అభివృద్ధి చెందుతుందని చాలామంది మనకు చెప్తూ ఉంటారు. ఆ పరంగా ప్రభుత్వాలు కూడా ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇది ముఖ్యంగా చూసుకుంటే ఆ ఈ రోజు మీకు ఏదైతే అందించాలనుకున్నానో అది ఖచ్చితంగా మీకు మీకు అర్థమైందని కూడా చెప్తూ అనుకుంటూ ఉన్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు రాత్రి నవంబరు రా పంతొమ్మిది రాత్రి సంభవించినటువంటి పెను తుఫాను ఇక్కడే తీరం దాటింది. ఈ తీరం దాటి దాదాపు ఆరు మీటర్ల ఎత్తునటువంటి అలలైతే ఎగిసిపడ్డాయి. ఈ ఎగిసిపడ్డ అలలు దాదాపు అవనిగడ్డ వరకు కూడా తన ప్రతాపాన్ని చూపింది. మరి ఉవ్వెత్తున లేచినటువంటి ఈ రాకాసి అలలు ఆ ఆయా ప్రాంతాల్లోనే ఉన్నటువంటి గ్రామాలను కూడా తుడిచిపెట్టుకుపోయింది. గుట్టలు గుట్టలు శవాలుగా పడుంటే ఆ శవాలను గుట్టలుగా వేసి దహనం చేసిన పరిస్థితి ఆనాటి కన్నీటి గాథలు ఇప్పటికీ మనకు దర్శనమిస్తూ ఉంటాయి ఈ ప్రాంతాన్ని చూస్తే. ఇది ఒక మహా విపత్తుగా మనం చెప్పుకోవచ్చు. ఇటువంటి మరీ జరగకుండా ఉండాలని కోరుకుందాం.